హలో అండి, welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో టెండర్ కోకోనట్ payasam. కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే దీంతో payasam చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. కొబ్బరి payasam అందరూ చేసుంటారు. లేత కొబ్బరితో ఎలనీరుతో ఈ payasam ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా లొట్టలేసుకొని తింటారు. ఇందులోనూ రకరకాలుగా చేసుకోవచ్చు. లేత కొబ్బరితో చేసే payasam సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎక్కువగా దేవుడికి ప్రసాదం పెట్టేందుకు చేస్తుంటారు. ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ లేత కొబ్బరితో చేసే payasam రుచితో పాటు ఆరోగ్యానికి మంచిది. ఎంతో తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ పాయసాన్ని చేసుకోవచ్చు. దీనికోసం నేను లేత కొబ్బరి తీసుకున్నాను. బాగా లేత కొబ్బరిని తీసుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఆ లేతలోనే కొద్దిగా ముదిరిన కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులోకి పాలు వేసుకొని, పాలు వేడవ్వగానే ఈ రుబ్బుకున్న కొబ్బరి మిశ్రమాన్ని అందులోకి వేసి, అలాగే అది కూడా బాగా వేడవ్వగానే చక్కెర వేసి, మనం లేత కొబ్బరి పీసలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మనం కలుపుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంకా కొద్దిగా థిక్నెస్ కోసం నేనైతే కొద్దిగా బియ్యం వేసుకుని, బియ్యంలోకి నెయ్యి కూడా వేసుకుని వేయించుకుని, అలాగే అందులోకి కొద్దిగా నెయ్యి వేసి వేయించాలంటే బాగా రోస్ట్ అవుతుందని అలా వేయించుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టుకుని రవ్వలాగా చేసుకొని ఇందులోకి వేసుకున్నామంటే payasam బాగా గట్టిపడుతుంది. అప్పుడు ఈ లేత కొబ్బరి payasam చేసేందుకు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లేత కొబ్బరి payasam చేసేందుకు టైం కూడా ఎక్కువగా తీసుకోదు. చాలా ఈజీగా చేసేయచ్చు. సాధారణ payasam చేసినట్లుగా గంటలు గంటలు స్టవ్ వెలిగించి మరిగించాల్సిన అవసరం కూడా లేదు. అప్పటికప్పుడు లేత కొబ్బరి ఉన్నప్పుడు ఎప్పుడు చేసుకోవాల్సిన మంచి కొబ్బరి payasam అంటే ఇదే. ఈ payasam ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. రాబోతున్న చలికాలంలో ఈ payasam తిన్నామంటే రోగనిరోధక శక్తిని కూడా పెంచుకోవచ్చు. లేత కొబ్బరి పాయసాన్ని ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. నిజానికి payasam అని పేరు చెప్పగానే నోట్లో నీరూరుతుంది. దీన్ని ఇష్టపడని వారు ఉండరేమో అనిపిస్తుంది. ఇది భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన స్వీట్లలో payasam ముఖ్యమైనది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పెళ్ళిళ్ళు, పండగల్లో payasam తప్పనిసరి. సాధారణంగా పాయసాల్లో చాలా రకాలు ఉంటాయి. అవి పాలతో చేసే payasam కావచ్చు, సేమియా payasam కావచ్చు, దాల్ payasam కావచ్చు.
కానీ మీరెప్పుడైనా కొబ్బరి నీటితో చేసిన payasam ప్రయత్నించారా? లేదా లేత కొబ్బరితో చేసే payasam రుచి చూసారా? ఈ లేత కొబ్బరితో చేసే payasam కొత్త రుచిని మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. కొబ్బరి నీరు కల్తీ కావు కాబట్టి మనం తయారు చేసుకొని తినవచ్చు. ఈ payasam చేయడానికి ఎంతో ఈజీగా ఉండే తయారీ విధానం అయితే నేను చూపించాను. మీరు కూడా తయారు చేయని వాళ్ళైతే ఇది చూసి తయారు చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. తయారు చేసిన వారైతే కరెక్ట్గా చేశానో లేదో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye. Keep watching our channel All Round Clock.